Hi, this is Priya. Welcome to Siti News. Yellandu సుభాషినగర్లో ఏర్పాటు చేసిన ప్రతీకలు ఇల్లెందు సింగరేణి చరిత్రను ప్రతిబింబిస్తాయని ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. ఇల్లెందు సింగరేణి ఏరియా జీఎం జాన్ ఆనంద్ ఆధ్వర్యంలో కరెంట్ ఆఫీస్ సెంటర్లో సింగరేణి ప్రతీక కార్మిక విగ్రహంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇల్లెందులో బొగ్గు ఉత్పత్తికి వందేళ్ల చరిత్ర ఉంది. ఈ ఖ్యాతిని అందరికీ తెలిసేలా చేసిన జీఎం ఏర్పాటు చేయడం పట్ల ఎమ్మెల్యే అభినందించారు. కార్యక్రమంలో SO2 GM బెల్లం వెంకటేశ్వర్లు, DYGM Mohan Rao, DYGM civil Ravi, INTUC vice president J Venkateswarlu, పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, కార్యదర్శి జాఫర్, సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు.
గారు.
రవికుమార్ గారు.
రవికుమార్. అలాగే
On behalf of Yellandu constituency and Singareni,
జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై బొగ్గుట్ట. వల్ల ఇది గౌరవ జిల్లా మేనేజర్ గారు, సివిల్ డిపార్ట్మెంట్ వారు రవికుమార్ గారు, ఎస్ఓడి జిఎం గారు, వారి బృందానికి అందరికీ కూడా పేరు పేరున జనరల్ మేనేజర్ గారు కృష్ణయ్య గారు కూడా వెల్ఫేర్ని, ఉత్పత్తిని, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున, సింగరేణి కార్మికులందరికీ పేరు పేరున ఐఎన్టీయూసీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి. మేనేజర్ గారికి వెంటనే నవంబర్ 30 తారీఖు నాడు రిటైర్డ్ అవుతున్నటువంటి గౌరవ జనరల్ మేనేజర్ గారు కంపల్సరీ సార్, ఇది మంచి ఆలోచన మీరు చెప్పింది అనే విధంగా 21 ఇంక్లైన్ మోడల్ గుర్తుగా ఉన్నటువంటి విగ్రహాల్ని వాటికి మెరుగులు దిద్ది ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా మంచి విషయం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కనకయ్య గారు చెప్పిన వెంటనే దీనికి అధికారులందరూ కూడా స్పందించి వారి భాగస్వాములు వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయటం, ఇక్కడ రెండు డ్రిల్లింగ్ మిషన్ తోటి ఉన్నటువంటి కార్మిక విగ్రహాలు, మూడో విగ్రహం తట్టా చమ్మాస్ తోటి ఉన్నటువంటి విగ్రహం కారేపల్లి జేకేఫైఓసిలో వెళుతున్నటువంటి అక్కడ ఆ రింగులో కూడా దాన్ని ఏర్పాటు చేయడం 2 రోజుల తర్వాత జరుగుతూ ఉన్నది. ఇది ఒక మంచి పరిణామం. ఇల్లెందు వచ్చినటువంటి ఇటు కొత్తగూడెం నుంచి అటు ఖమ్మం నుంచి వచ్చేటువంటి కార్మికులకి ఈ విగ్రహాలు చూసి ఓహో ఇల్లెందు ఇది బొగ్గు పుట్టిన ఊరా అనే విధంగా దీన్ని ఏర్పాటు చేయటం నిజంగా ఈ యొక్క గర్వించదగ్గ విషయం. మన ఎమ్మెల్యే గారికి, గౌరవ జనరల్ మేనేజర్ గారికి వారికి ఈ యొక్క ఈ ఘనత చెందిద్దనే విషయంలో ఐఎన్టీయూసీ యూనియన్గా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ
GM గారు, ఒక్కసారి మీరు ఒక మోనోగ్రామ్ లాంటిది పెట్టుమని చెప్పడం జరిగింది. ఇది సింగరేణి 1886లో స్థాపించిండ్రు. మొదటిసారి సింగరేణి ఎలందు అని చెప్పడం జరిగింది. దానికి అందరూ వస్తుండ్రు పోతుండ్రు, కానీ ఎలందుకి సింగరేణి ఒక బొగ్గుబాయి ఇట్లా ఉన్నది అని చెప్పడం జరిగింది. దానికి చాలామందికి బయట వాళ్ళకి ఇక్కడ ఏమవుతుందో తెలుస్తాం లేదు. కాబట్టి ఇది ఒకటి ఆలోచించని చెప్పడం జరిగింది. ఈ ఆలోచన అప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడంతోనే ఇమీడియట్లీ యూనియన్స్తోని మాట్లాడడం జరిగింది. యూనియన్స్ అందరితోని మాట్లాడి ఇన్స్పెక్షన్ మొత్తం ఎల్లందు టౌన్లో ఇన్స్పెక్షన్ చేసి అప్పుడు ఈ స్థలం ఒకటి అని డిసైడ్ చేయడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారి ఆదేశం వల్ల ఈ స్థలంని మనం డిసైడ్ చేసుకొని మళ్ళీ సార్ ఆదేశాల ప్రకారం సార్కి ఇది మనం చేయడం జరిగింది. ఈ ఉద్దేశం ఎమ్మెల్యే గారి ఉద్దేశం కరెక్ట్గా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే ఒక బొగ్గుబాయ్ అనేది ఎవరికి తెలుస్తాం లేదు. కాబట్టి ఎప్పుడన్నా ఇది వస్తే ఇది ఏంది అని చెప్పి నలుగురికి తెలుస్తుంది. ఆ ఉద్దేశంతో ఇక్కడ చేయడం జరిగింది. సో ఈ చేసినందుకు ఫస్ట్ సివిల్ డిపార్ట్మెంట్ టీం అందరికీ, నా రవికుమార్ అండ్ టీం అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎల్లందు పట్టణాలు కోఆపరేషన్ చేసినందుకు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా చాలా కోఆపరేషన్ చేసినందుకు, గైడెన్స్ చేయడం, నేను ఇమీడియట్లీ ఇంప్లిమెంట్ చేయడం చాలా వాళ్ళు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
చాలా సంతోషం. అతి త్వరలో చిన్న ఆలోచన, 2015-18లో సర్టిఫికేట్ బస్తీ బంద్ పట్టే సమయంలో కార్మికులందరూ కూడా మరి సర్టిఫికేట్ కొద్ది రోజులు నడవాలి అని చెప్పి అన్ని యూనియన్లు కలిసి హైదరాబాద్ వచ్చి నాతో మాట్లాడి నేను వెంటనే తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకొని ముఖ్యమంత్రి గారు కలిసి దాన్ని వెంటనే ఆపు చేయించినటువంటి పరిస్థితి ఆనాడు. ఎందుకంటే అది బంద్ అయితే ఈ ప్రాంతంలో ఏమీ లేదు. బొగ్గుట్టకు ఒక చరిత్ర ఉంది. ప్రపంచం మొత్తానికి కూడా వెలుగునిచ్చినటువంటి బొగ్గుట్టని కనుమరుగయ్యే దిశలో పలానాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి అదే రోజు ఉదయం కలవంగానే సాయంత్రం వరకు రేపు పొద్దున్న నుంచే మరి మైండ్ స్టార్ట్ కావాలని చెప్పి చెప్పడంతో 3 సంవత్సరాలు జరిగిన పరిస్థితి. దాని తర్వాత అప్పుడే చెప్పా, ఈ బొగ్గుటకు ఎలాంటి గుర్తింపు లేదు. 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బొగ్గుట్టని కనుమరుగయ్యే పరిస్థితి కాబట్టి సర్టిఫికేట్ మైన్ మనం తప్పకుండా ఇక్కడ మ్యూజియం పెట్టాలని చెప్పి ఆ రోజు అధికారులకు ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. కానీ ఈ పక్కన ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఓసి పడుతుంది కాబట్టి దాన్ని చేయడానికి వీల్లేదని చెప్పి కొంతమంది అధికారులు మరి ప్రభుత్వానికి తెలపడంతో అది ఆగిపోవడం జరిగింది. పెద్దలు
మరి ఇప్పుడున్న జిఎం గారు సింగరేణి ప్రాంతంలో అతిపెద్ద కొన్ని సంవత్సరాలుగా చరిత్ర కలిగినటువంటి ప్రాంతం ఇది ఇల్లందు బొగ్గుట్ట. అప్పుడు ఏదో ఒకటి చేయాలి ఇక్కడ. ఈ మైన్ ఇన్ని సంవత్సరాలు ఈ ప్రాంతంలో బొగ్గు పుట్టింది, బొగ్గు తీసింది కూడా ఈ ప్రాంతంలో, ఒక గుర్తింపు ఉండాలని చెప్పి వారితో డిస్కస్ చేయడం వెంటనే మరి ఒక ఆలోచన చేసి తప్పకుండా కార్మికుల యొక్క కష్టాన్ని గుర్తించే విధంగా బొమ్మలు తయారు చేసి పెట్టడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే చరిత్రలో ఎక్కడ కూడా లేదు, ఈ ప్రాంతంలో ఒక చక్కటి విగ్రహాలు మరి డ్రిల్ మిషన్తో మరి బొగ్గును తీసే విధంగా మరి ఒక ఆకారం శిల్పి చెక్కించి పెట్టినటువంటి సింగరేణి యాజమాన్యానికి వారితో పాటు జిఎం కూడా ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా రకరకాల మిషన్లతో బొగ్గు బయట తీసే కార్యక్రమాలు కూడా చేసుకొస్తా ఉన్నారు. దానికంటే ప్రధానమైనది ఏంటంటే మనుషుల ద్వారా ఏ విధంగా బొగ్గు తీశారనేది మనకి ఇంపార్టెంట్. ఈ ప్రాంతంలో గుర్తింపు తెచ్చినటువంటి ఈ మనుషుల యొక్క శిల్పాలు చెక్కించి పెట్టడం అనేది చాలా సంతోషం. ఇక ముందు కూడా ఈ ప్రాంతాన్ని ఎక్కువ విధంగా గుర్తింపు తెచ్చే విధంగా ఏ ఏ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మన సింగరేణి యజమానికి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు ఉన్నటువంటి జిఎం గారు మరి అతి త్వరలో రిటైర్మెంట్ కాబోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. వారు ఈ 17 సంవత్సరం 7 నెలల్లో చాలా గొప్ప కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే చెప్పిన వెంటనే దాన్ని పరిష్కరించే విధంగా వారు ప్రయత్నం చేయటం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే కొంతమంది చాలా చూసాం, అది జాప్యం చేసుకుంటూ వారు రిటైర్మెంట్ టైం కూడా పూర్తిగా అయినటువంటి పనులు గతంలో ఉన్నటువంటి జీఎంలకు ఉండే. మరి అలాంటి ఇలాంటి జీఎం గారు అందరినీ కూడా మంచి మరి మనసుతో దీవించిన కార్మికులకి సహాయ సహకారాలు అందించినటువంటి మరి జీఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి రిటైర్మెంట్ సభలు ఇప్పుడు చెప్పారు మా జీఎం గారు, దీనికంటే గొప్ప ఉద్యోగానికి వెళ్తూ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా వారికి మరి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.